అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది, ఫుల్ రెస్పాన్స్ వస్తుంది. ఒకసారి ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. ట్రైలర్ చూసారు సార్, ఎలా ఉంది?
సినిమా ట్రైలర్ కోసం మనం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడంతా పవన్ కళ్యాణ్ గారిని చూస్తారు, అటు ఇటు ఏమీ తిప్పరు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటేనే పండగ. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే వాళ్ళంతా పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా. పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక ఓ మానియా, ఇంకా దాన్ని మనం ఏమీ చేయలేం. యా- అది ఆ సినిమా అనేది ఆ ట్రైలర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. Super trailer, super song, background song అది అదిరిపోయింది. కనుక ఆ సినిమా ఇరవై నాలుగు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెయిటింగ్ అనేది జనాలు చూస్తున్నారు. మళ్ళా నా రిక్వెస్ట్ ప్రొడ్యూసర్ గారికి, నా రిక్వెస్ట్ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి, దయచేసి కిందవారు middle class and high class వాళ్ళందరినీ ఆలోచించి టికెట్ రేట్లు పెట్టండి. బెనిఫిట్స్ రేటు మీరు మీకు మీకు ఇబ్బంది కలగకుండా, వాళ్ళ ఫ్యాన్స్కి ఇబ్బంది కలగకుండా హీరో గారు కూడా దీంట్లో ఇంటర్ఫేర్ అయ్యి పెట్టిస్తే బాగుంటుంది. చాలామంది బాధపడుతున్నారు ఎక్కువ రేట్లు అవ్వడం వల్ల. కనుక మీరు కింద క్లాస్ పెట్టండి, హై క్లాస్ పెట్టండి, బెనిఫిట్స్ ఒక రేటు పెట్టండి. తొమ్మిది వందల రూపాయలని బయట రూమర్ వస్తుంది, ఆ తొమ్మిది వందల రూపాయలు అలాంటి పెట్టకుండా మీరు ఐదు నుంచి ఆరు వందల రూపాయలు ఏదైనా రేటు పెట్టగలిగితే బాగుంటుంది. దయచేసి బెనిఫిట్స్ అనేది ఫ్యాన్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకనేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు రిపీట్ ఆడియన్స్ వచ్చే విధంగా సినిమా రేట్లు పెడితే బాగుంటుంది. ఇది ప్రొడ్యూసర్ గారికి నా రిక్వెస్ట్. మీరు నష్టపోకూడదు, మీరు నష్టపోకుండా బ్యాలెన్స్ చేసి పెట్టండి రేట్లు. నేను అది అది చెప్తున్నాను. అది అది ఒకటి మన ఫ్యాన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని పెట్టండి. అలాగే సినిమా ట్రైలర్ అనేది నా భూత నా భవిష్యత్, ఇది ఎక్స్ట్రాడినరీ, మామూలుగా ఉండదు. Is the bookings అనేది బీభత్సంగా ఉంటాయి. కనుక ఈ సినిమా దాదాపు నాలుగు వేలు థియేటర్ నాలుగు వేలు థియేటర్లు పడతాయి మొత్తం ఎంటైర్ వరల్డ్.
అలాగే ట్రైలర్ చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే ఒక చావా మూవీ హిందూ సమాజం గురించి చూపించినట్టు అనిపిస్తుంది ట్రైలర్.
ఏమండి, మతాలు ఇక్కడ రావు, అక్కడ పవన్ కళ్యాణ్ గారే కనబడతారు మీకు. ఎవరు చూడండి పవన్ కళ్యాణ్ మానియా అంతే తప్ప మీరు ఈ అన్ని వెనకాల అన్నీ ఎత్తుక్కుంటూ ఆయన హిందుత్వం ఉన్నాడు కాబట్టి ఆయన హిందూ అంటే ఎలాగ చెప్పండి. హిందూ ఎస్, ఆయన చెప్తున్నాడు సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటా, నేను హిందూని, హిందూ ధర్మానికి కట్టుబడి ఉంటా అంటున్నాడు. ఆయన తప్పేం అనట్లేదు కదా, మాట్లాడట్లేదు కదా. మీరు దానికోసం మళ్ళీ వెనకాల చావా మూవీ ఇంకో మూవీ కోసం కాదు. Is the Harihara Veeramallu is good hit, మంచి హిట్ అవుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారి కోసం బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పగలుగుతాం.